కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేలకి కంటి చూపు ప్రసాదించి రోగులకు ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీం ఎదురు వీధి బృందావనం నెల్లూరు మీరే ఒంగోడు భయపడకండి వచ్చేది ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వమే జైలు కట్టి పట్టిస్తా ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేసి నేను డిప్యూటీ కలెక్టర్ సస్పెండ్ చేయించినా వాలంటీర్ ఏంది ఎత్తి జైల్లో ఏపీ ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది ఎగురుతున్నారు రేపు రేపు అంకుశం సినిమాలో రామిరెడ్డిని చూసినారా మీరు అంకుశం సినిమా గుర్తుందా రామిరెడ్డిని చూసినారా ఎంత కొట్టారు అట్ట కొట్టి నడిపిస్తా ఈ సందులో మడి ఉన్నారు కదా నిన్న వాలంటీర్లు ఈ విధంగా మాట్లాడారు అదైతే మాకు వాలంటీర్లుగా నచ్చట్లేదు మేము ఎన్నో సేవలు చేస్తున్నాము ప్రజలకు మన జగన్ ఇచ్చినటువంటి సంక్షేమాలన్నీ ఎన్నో చేస్తున్నాము కానీ మమ్మల్ని ఈ విధంగా మాట్లాడడం మాకైతే నచ్చట్లేదు ఏదో అంకుశం సినిమా అన్నారు మీరు నాకు అర్థం కావట్లేదు అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినెట్టు కొడతామంటున్నాడు రంగస్థలం చూసావా రంగస్థలంలో జగపతి బాబు ఎలా దాంకున్నాడు అలా కొత్త నీకు బాగుండదు కుక్క విశ్వాసం నీకు అది కూడా లేదు రే చెప్పు నా చెప్పు తగిపోతుంది ఏమో చేస్తా నా చెప్పు తగలడం సంక్షేమ పథకాలు ప్రజలకు అందేయడమే మేము చేసిన తప్ప నిన్ను అడుగుతున్నా ప్రవీణ్ నేను అదే విషయాన్ని అడుగుతున్నా ఏం తప్పు చేసామని నువ్వు మమ్మల్ని వీధులమ్మడి కొత్త అంటున్నావు అదే మహిళల గురించి కూడా అంటున్నావు నీ భార్య అది తెలుసుకో మేము ప్రజలకు ప్రతి సంక్షేమాలు అందిస్తున్నాం ఇంట్లో ఒక పెద్ద కూతురి మాదిరి మనవరాలు మాదిరి మనవని మాదిరి నువ్వు ఏమన్నా అలా చేశావా ప్రజలకు నువ్వు ఏ విధంగా మమ్మల్ని అంటున్నా వీధిలో అమ్మడి కొట్టను నిన్ను కొట్టలేము మేము రెండు వేల ఇరవై నాలుగు వస్తే నిన్ను కూడా కొడతాం వీధులమ్మడి ఈడ్చి ఈడ్చి కొడతాం తెలుసుకోవడం మాట్లాడు మేము వాలంట్రీలుగా ఉండడం నీకు నచ్చలేదా మేము వాలంట్రీ గా ఏం తప్పు చేశామని ఈ విధంగా మాట్లాడుతున్నావు నువ్వు ఇంత ముందు ప్రజలకు ఎటువంటి సేవ చేయలేదు మేము ప్రజలకు సేవ

అమ్మఒడి అంటూ మేము ఈవి స్నేహాలు ఎన్ని సంక్షేమాలు అందించాము రైతు భరోసా తీసుకునే గుర్తుందే నీకు కుక్క రే కుక్క నీకు రైతు భరోసా వచ్చిందా తెలుసా నీకు వచ్చినది నీ ఇంటికి మేము రాలేదా వాలంటీలుగా ఆ పొద్దు ఎక్కడ పడుకున్నావు నువ్వు ఎక్కడ పడుకున్నావు మా పొద్దు కుక్క నీ భార్య కూడా ఆసరా తీసుకునిందిరా నీ భార్యను అడుగు పక్కన ఉంటే నువ్వు నీ భార్యతో జగ సంసారం చేసి ఎక్కువ మాట్లాడాకు చెప్పుతో కొడతా నిన్ను నీ చేత రాదు ఈడ్చి ఈడ్చి కుక్క